హెచ్విఎన్టీవీ టీవీకి స్వాగతం ములుగు జిల్లా తాడ్బాయి మండలం నార్లాపూర్ గ్రామంలో కాంగ్రెస్ సర్కార్ విడుదల చేసిన ఇందురమ్మ ఇళ్ల జాబితాలో అవకతవకలు జరిగాయని అర్హులైన నిరుపేదలకు చెందాల్సిన ఇంద్ర మహిళలపై వరుస కథనాలు ప్రచురించిన ఆంధ్రజ్యోతి రిపోర్టర్ చెల్లగొండ శ్రీకాంత్ రెడ్డిపై కాంగ్రెస్ పార్టీ నాయకులు భౌతిక దాడికి పాల్పడ్డారు ఈ ఘటన ములుగు నియోజకవర్గం మంత్రి సీత కిలాఖాలో చోటు చేసుకుంది కాగా శ్రీకాంత్ రెడ్డి తాడ్బాయి నుండి మేడారం వెళ్తుండగా మార్గ మధ్యంలో కాంగ్రెస్ పార్టీకి చెందిన ఐదుగురు వ్యక్తులు నార్లపూర్ గ్రామస్తులు తండాల శ్రీను మొక్క శ్రీనివాస్ బొప్ప వినోద్ సాయి కృష్ణ సంఘ శ్రావణులు భౌతిక దాడికి పాల్పడి గాయపరిచారు తాడ్వాయి పిహెచ్ లో చికిత్స చేయించుకున్న శ్రీకాంత్ స్థానిక పోలీస్ స్టేషన్లకు దాడికి పాల్పడిన వారిపై ఐదుగురిపై ఫిర్యాదు చేశారు కారుపై పత్రికా విధులు నిర్వహించుకుని నర్లాపూర్ వెళ్తుండగా నా పైన కాంగ్రెస్ నాయకులు నర్లాపూర్కి చెందిన వారు అండల శ్రీనివాస్ ముక్క శ్రీనివాస్ ఎన ఎనగంటి సాయి కృష్ణ బొక్క వినోద్ సంకేష్ రావణ్ అనే వ్యక్తులు ఐదుగురు కారులో వచ్చి మధ్యలో అడవి మధ్యలో ఆపి నన్ను నా పైన దాడి చేసి నన్ను ఈ ఇష్ట అష్టానుసారంగా కొట్టింది కత్తి తీసి పురుస్తా అని చెప్పి భయ నాకు బెదిరించారు కత్తి తీసుకుని పురుస్తా అనేసరికి నాకు భయమై వాళ్ళని నెట్టుకొని ఊరికి భయం వాళ్ళ వీళ్ళని అందరినీ కట్టి అరవై సరికి ప్రయాణికులు వాహనాలలో వస్తున్న ప్రయాణికులు చూసి వాళ్ళు కారులో పారిపోయారు వెంటనే అడవై స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేశాను